Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి జాబ్ సంబంధించిన రిక్రూట్మెంట్ అప్డేట్స్, నోటిఫికేషన్ అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటాం. అండ్ మన ఛానల్లో state government, A P, Telangana and సెంట్రల్కి సంబంధించిన ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్ బేస్డ్ అన్ని రిక్రూట్మెంట్స్ గురించి అయితే నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తూ ఉంటాం. అండ్ రిక్రూట్మెంట్ సంబంధించి వచ్చే అడ్మిట్ కార్డ్ అప్డేట్స్ కానీ, ఎగ్జామ్ డేట్స్ కానీ, అలాగే రిజల్ట్ అప్డేట్స్ కానీ ఇవన్నీ కూడా మీకు ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాం. And day to day current అఫైర్స్లో జరిగే ఏమైనా ఇంపార్టెంట్ టాపిక్స్ ఏమైనా ఉన్నా అవి క్విజ్ రూపంలో ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్లో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాం. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి జాబ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మీకు అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనము Government of India India Ministry of Railways నుంచి అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైల్వే జేఈ పోస్ట్ సంబంధించిన ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది ఈ సంవత్సరంలో థర్డ్ రిక్రూట్మెంట్ రైల్వే నుంచి. అండ్ డీటెయిల్గా మనం చూసుకున్నట్టయితే ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్టయితే first opening date of application వచ్చేసరికి ఈ మంత్ థర్టీ నుంచి ఓపెన్ అవుతుంది. అండ్ ఆ క్లోజింగ్ డేట్ వచ్చేసరికి August twenty ninth night twelve o'clock. And date for modification వచ్చేసరికి ఆగస్ట్ థర్టీ నుంచి సెప్టెంబర్ ఎయిత్ వరకు అయితే మోడిఫికేషన్ విండో ఓపెన్ అయ్యి ఉంటుంది. అండ్ టోటల్గా ఏ ఏ పోస్టులు ఉన్నాయని చూసుకున్నట్టయితే మనకు జేఈ పోస్ట్ ఉంది, depot material superintendent D M S post ఉంది, chemical and metallurgical assistant C M A ఉంది, కెమికల్ సూపర్వైజర్ రీసెర్చ్ సంబంధించింది, మెటలర్జికల్ సూపర్వైజర్ రీసెర్చ్ సంబంధించింది. అండ్ ఈ ఈ పోస్టుల యొక్క పే లెవెల్ శాలరీ చూసుకుందాం. శాలరీ చూసుకున్నట్టయితే first chemical supervisor research and metallurgical supervisor వచ్చేసరికి లెవెల్ సెవెన్ పేమెంట్ ఇది forty four thousand nine hundred అయితే initial basic. So as per today తీసుకున్నట్టయితే బేసిక్ డిఏ ఇవన్నీ కలుపుకున్నట్టయితే మీకు around gross eighty five thousand దాకా అయితే వస్తుంది. అండ్ age limit వచ్చేసరికి eighteen to thirty six years. Medical standards వచ్చేసరికి మనకు అనెక్షర్ ఏలో ఉంది. And total vacancies all R R B ఎన్ని టోటల్ ఆర్ఆర్బీస్ వచ్చేసి సెవెంటీన్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే junior engineer depot material superintendent and chemical metallurgical assistant చూసుకున్నట్టయితే లెవెల్ సిక్స్ ఇది thirty five thousand four hundred basic ఇది. Age limit eighteen to thirty six years ఇచ్చారు. అండ్ టోటల్ వేకెన్సీ వచ్చేసరికి nine seven thousand nine hundred thirty four vacancies అయితే ఉన్నాయి. అండ్ ఈ జేఈ పోస్ట్ డిపో మెటీరియల్ సూపరింటెండెంట్కి, కెమికల్ అండ్ మెటలర్జికల్ అసిస్టెంట్కి క్వాలిఫికేషన్ ఏమేమి అడుగుతున్నారు ఇవన్నీ అయితే ఒకసారి చూసుకుందాం మనము. క్వాలిఫికేషన్ ఏం అడుగుతున్నారు, ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్ అడుగుతున్నారు, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, వాటి యొక్క వారి యొక్క ఏజ్ లిమిట్స్ ఎంత, అండ్ ఇది డైరెక్ట్ మనకు అండ్ డీటెయిల్డ్ వేకెన్సీ చూసుకున్నట్టు డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్ మనకు జోనల్ వైజ్గా మనకు అనెక్షర్ బిలో ఇవ్వడం జరిగింది. అనెక్షర్ ఏలో మనకు మెడికల్ స్టాండర్డ్స్ ఇదే పీడిఎఫ్లో లాస్ట్లో అనెక్షర్ ఏ, అనెక్షర్ బి అని రెండు ఉంటాయి. సో అనెక్షర్ ఏలో మెడికల్ స్టాండర్డ్స్ ఇచ్చారు. అనెక్షర్ బిలో టోటల్గా R R B wise and railway zone wise మీకు డీటెయిల్డ్ వేకెన్సీస్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసి డీటెయిల్డ్ పీడిఎఫ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ మనము స్టేజెస్ ఆఫ్ రిక్రూట్మెంట్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే టూ స్టేజెస్ ఆఫ్ ఎగ్జామ్స్ అయితే ఉంటుంది సిబిటి మోడ్లో, సిబిటి వన్, సిబిటి టూ అని చెప్పి. సిబిటి వన్లో జేఈ పోస్ట్ వీటికి అయితే సంబంధించి ఫస్ట్ ప్రీవియస్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మనకు సిబిటి వన్ వచ్చేసి నాన్ టెక్నికల్ ఉంటుంది. అది అందులో క్వాలిఫై అయిన వాళ్ళకి సిబిటి టూలో టెక్నికల్ టెక్నికల్ అండ్ జనరల్ సంబంధించి పేపర్ అయితే తయారు చేయడం జరుగుతుంది. And followed by D V, D V తర్వాత మెడికల్ ఉంటుంది. So R R B wise short listing of candidates for second stage C B T shall be done fifteen times. So ఒక పోస్ట్కి ఆర్ఆర్బీ వైజ్గా మీరు ఏ జోన్కి అయితే అప్లై చేసుకుంటారో దానికి ఒక పోస్ట్కి పదిహేను మంది చొప్పున మిమ్మల్ని అయితే సెకండ్ సిబిటి టూకి క్వాలిఫై చేయడం జరుగుతుంది, సిబిటి వన్ రాసిన అటెంప్ట్ ఇచ్చిన వాళ్ళకైతే. And that may increase or decrease as per the requirement of railway administration అని చెప్పి కూడా మెన్షన్ చేయడం జరిగింది. And short listing for second stage C B T will be based on merit of the candidate. So first స్టేజ్లో మీరు రాసిన మెరిట్ బట్టి మిమ్మల్ని సెకండ్ స్టేజ్ క్వాలిఫై చేయడం జరుగుతుంది. And R R B wise short listed candidates for second stage C B T వాళ్ళకైతే అఫీషియల్ వెబ్సైట్స్ ద్వారా ఈమెయిల్ ద్వారా పంపిస్తారు. కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకోండి సెకండ్ స్టేజ్ ఆఫ్ సిబిటీ కోసం అని చెప్పి మీకైతే ఈమెయిల్ ఏదైతే యాక్టివ్ ఈమెయిల్ ఉందో అది మాత్రమే యూజ్ చేసుకోండి. సో ప్రతి అప్డేట్ మీకు ఈమెయిల్ ద్వారా వస్తూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మార్క్స్ అయితే నార్మలైజేషన్ ఉంది, మల్టిపుల్ షిఫ్ట్స్లో జరుగుతుంది కాబట్టి నార్మలైజేషన్ అనేది అయితే జరుగుతుంది. అండ్ నెగటివ్ మార్కింగ్ కూడా ఉంది, ఇది ఒకటి కూడా ఇది గుర్తుపెట్టుకోండి. నెగటివ్ మార్కింగ్ ఉంది, one by third negative mark అయితే ఉండడం జరుగుతుంది. సో డీటెయిల్గా ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనము ఇక్కడ ఒకసారి ఆన్లైన్ అప్లికేషన్ కూడా స్టార్ట్ అయినప్పుడు నేను డీటెయిల్ వీడియో పెడతాను. ఎవరికైనా డౌట్ ఉంటే ఆ వీడియోని చూసుకొని దాని తర్వాత మీరు అయితే అప్లై చేసుకోండి. అండ్ నెక్స్ట్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవి ప్రతి రిక్రూట్మెంట్కి ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అప్లై చేసే ముందు ఒకసారి అయితే పీడిఎఫ్ క్లియర్గా చదవండి, చదివిన తర్వాత అయితే మీరు అప్లై చేసుకోండి. అండ్ ఇక్కడ ఈ పాయింట్ చూసుకోండి, ఈ మధ్య చూసుకున్నట్టయితే ప్రతి రిక్రూట్మెంట్ వేకెన్సీస్ ఇంక్రీజ్ అవుతున్నాయి కదా, వాళ్ళు ఇచ్చిన వేకెన్సీ కంటే ఇంకా ఫర్దర్గా యాజ్ పర్ రిక్వైర్మెంట్ అని చెప్పి మేము ఇంక్రీజ్ చేస్తున్నామని చెప్పి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఎలాగైతే మనకు ఏఎల్పి ఫైవ్ థౌజండ్ ప్లస్ పోస్టులకి ఏవైతే వేకెన్సీ రిక్రూట్మెంట్ వచ్చిందో ఇప్పుడు అది ఎయిటీన్ థౌజండ్కి అయితే ఎయిటీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే రీచ్ అవ్వడం జరిగింది వేకెన్సీస్. సో ఇది కూడా అలానే vacancies indicated in the central employment notification ఏదైతే ఉందో are provisional and may increase or decrease, లేదా అది కాన్స్టెంట్గా అలానే ఉంటుంది. లాస్ట్ స్టేజ్ లేటర్ స్టేజ్ వరకు అయితే మీరు మన చేతిలో ఏం లేదు, అది రిక్వైర్మెంట్ బట్టి అది పెరగడం కానీ తగ్గడం కానీ లేదా అలానే ఉండడం అనేది జరుగుతుంది.
సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు పోస్టింగ్ మీరు సెలెక్ట్ చేసుకున్న జోన్ బట్టి ఆ జోన్లో అయితే మీకు పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే వీళ్ళ యొక్క helping website and contact numbers అయితే ఇవ్వడం జరిగింది, హెల్ప్ లైన్ ఫర్ క్యాండిడేట్స్ అని చెప్పి. మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ ఈ అప్లికేషన్కి సంబంధించి మీరైతే ఈ మొబైల్ నెంబర్స్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే హెల్ప్ డెస్క్ ఏదైతే మెయిల్ ఐడి ఉందో దీనికైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. వేకెన్సీస్ చూసుకున్నట్టయితే post parameters, qualification, medical standards, suitability for P W D ఇవన్నీ చెక్ చేసుకొని మీకైతే అనెక్షర్ ఏలో ఇవ్వడం జరిగింది మెడికల్ స్టాండర్డ్స్. అనెక్షర్ బిలో మీకు detailed distribution, vacancies distribution zone వైజ్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు కేటగిరీ వైజ్గా మెడికల్ స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఇవి ఇచ్చారు కదా, గ్రేడింగ్ ప్రకారం A three, B one, B two అనుకుంటా. సో దానికి సంబంధించి సి వన్ ఈ కేటగిరీలో ఏవేవి వస్తాయి, విజన్ విజనరీ ఎంత ఉండాలి అని చెప్పి చెక్ చేస్తారు. దాన్ని బట్టి మీకు వచ్చిన మెరిట్ అండ్ మీ యొక్క మెడికల్ విజన్ బట్టి మిమ్మల్ని అయితే అలాట్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఏజ్ అయితే వీళ్ళు ఏజ్ అయితే పెంచడం జరిగింది. First eighteen to thirty three years ఉండే, దాన్ని eighteen to thirty six years consider చేశారు. To provide relief to many candidates who may have exceeded the age limit and miss the opportunity to participate in railway recruitment due to COVID nineteen pandemic. వీరైతే Covid nineteen పాండమిక్ని అయితే కన్సిడర్ చేసుకొని ఏజ్ని అయితే రిలాక్సే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ముందైతే eighteen to thirty three years ఉండే, ఇప్పుడు దాన్ని eighteen to thirty six years అయితే చేయడం జరిగింది. అండ్ దీని యొక్క క్రూషియల్ డేట్ వచ్చేసరికి మనకు జనవరి ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి అయితే కన్సిడర్ చేసుకుంటున్నారు. ఇక డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేశారు, చెక్ చేసుకుని age relaxation as per government standards అయితే ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి మీకు డీటెయిల్గా అనెక్షర్ ఏలో మెన్షన్ చేశామని చెప్పి ఇక్కడ మెన్షన్ ఇక్కడ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎగ్జామినేషన్ ఫీ ఇది, mode of payment, minorities. Next మనకు ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు అన్నిటికీ ఫస్ట్ స్టేజ్ అయితే కామన్. అండ్ దాని యొక్క టైమింగ్ డ్యూరేషన్ చూసుకుందాం, నైంటీ మినిట్స్ ఉంటుంది, one twenty minutes for P W D candidates. Total number of questions hundred ఉంటాయి. And first stage is only of screening nature. Screening nature only మన యొక్క సిబిటీ టూలో మీకు వచ్చే మార్క్స్నే ఫైనల్ మెరిట్గా కన్సిడర్ చేసుకోవడం జరుగుతుంది. First stage only for C B T filter చేయడానికి, స్టూడెంట్స్ని అప్లికేషన్స్ ఫిల్టర్ చేయడానికి ఫస్ట్ స్టేజ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే second list second stage of సిబిటీకి short list అవుతారో based on community, P W D, ex servicemen వాళ్ళు అదే క్యాడర్లో ఫర్దర్ ప్రాసెస్ ఆఫ్ రిక్రూట్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. వాళ్ళు యూ ఇప్పుడు ఎవరైనా క్యాండిడేట్ రిజర్వేషన్ తీసుకొని సెకండ్ స్టేజ్కి క్వాలిఫై అయినట్టయితే ఆ క్యాండిడేట్ ఫైనల్ వరకు అదే అదే క్యాడర్లో, అదే కేటగిరీలో వారి యొక్క సెలక్షన్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ సిలబస్ కూడా ఇచ్చారు మీకు: mathematics, general intelligence and reasoning, general awareness, general science. Paper pattern చూసుకున్నట్టయితే మీకు మ్యాథమెటిక్స్ అయితే థర్టీ మార్క్స్ ఉంటుంది సిబిటి వన్కి, and each question carries one mark. General intelligence and reasoning twenty five ఉంది, జనరల్ అవేర్నెస్ ఫిఫ్టీన్ ఉంది, జనరల్ సైన్స్ థర్టీ మార్క్స్ అయితే ఉంది. టోటల్ నై హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి, నైంటీ మినిట్స్ ఉన్నాయి, హండ్రెడ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వన్ బై థర్డ్ నెగటివ్ అయితే ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. And minimum percentage for qualifying in various categories వచ్చేసరికి యూఆర్లో ఫార్టీ పర్సెంట్ రావాలి, ఈడబ్ల్యూఎస్ ఫార్టీ పర్సెంట్ రావాలి, O B C thirty, S C thirty, S T twenty five percent రావాలి. అండ్ పీడబ్ల్యూ వాళ్ళకి టూ పర్సెంట్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ స్టేజ్ ఆఫ్ సిబిటీ చూసుకున్నట్టయితే మీకు వన్ ట్వంటీ మినిట్స్ అయితే ఉంటుంది. ఇది discipline related, discipline main discipline related ఉంటుంది. One sixty minutes for P W D, eligible P W D candidates. Total number of questions వచ్చేసి వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఎవరైతే క్యాండిడేట్స్ సిబిటీ వన్లో క్వాలిఫై అయ్యారో వాళ్ళని మాత్రమే సిబిటీ టూ అలో చేస్తారు. అండ్ ఇక్కడ సిలబస్ కూడా చూసుకోవచ్చు. జనరల్ అవేర్నెస్ ఉంది, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ఉంది, బేసిక్స్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ ఉన్నాయి, basics of environment and pollution ఉంది, టెక్నికల్ ఎబిలిటీస్. ఇక్కడ పేపర్ మార్కింగ్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మీకు మేజర్గా టెక్నికల్ ఎబిలిటీస్ ఏదైతే ఉందో, మీ డిసిప్లిన్ రిలేటెడ్ టెక్నికల్ నాలెడ్జ్ ఏదైతే ఉందో దానికి మాత్రమే హండ్రెడ్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది, హండ్రెడ్ మార్క్స్ దానికి ఇవ్వడం జరిగింది. మిగతా అన్ని general awareness, physics and chemistry fifteen fifteen marks secure చేస్తున్నాయి. And computer application and environment and pollution కంట్రోల్కి వచ్చేసరికి ట్వంటీ మార్క్స్ ఇవ్వడం జరిగింది. టోటల్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ ట్వంటీ మినిట్స్లో మీరైతే రాయాల్సి వస్తుంది. Virtual calculator will be made available on the computer monitor during second stage of C B T. ఏమైనా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ ఏమైనా చేయాలనుకుంటే మీకు వర్చువల్ క్యాలిక్యులేటర్ కూడా అక్కడ ప్లేస్ అయి ఉంటుందని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ డిసిప్లిన్ వైజ్గా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మెకానికల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ అని చెప్పి మీరు అప్లై చేసుకోవచ్చు అంటారు కదా. ఈ అలైడ్ ఇంజనీరింగ్ ఎవరెవరు వర్తిస్తుంది అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ప్రొడక్షన్ ఇంజనీరింగ్ వాళ్ళు, ఆటోమొబైల్ వాళ్ళు, మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు, మెకాట్రానిక్స్ వాళ్ళు, industrial machining, tool and machining, tools and die making engineering, combination of any sub stream of basic streams of above. వీటి యొక్క సబ్ స్ట్రీమ్స్ ఏమున్నా కానీ వాళ్ళైతే ఎలిజిబుల్ దీనికి. ఎలక్ట్రికల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్కి వచ్చేసరికి electrical engineering, combination of any stream. Next electronics సంబంధించి ఇలా ఇవ్వడం జరిగింది. సిఎంఏకి సంబంధించి బీఎస్సీ కెమిస్ట్రీ అండ్ ఫిజిక్స్ వాళ్ళు. కెమికల్ అండ్ మెటలర్జికల్ సూపర్వైజర్కి వచ్చేసరికి degree or its equivalent in chemical technology from a recognized university or institute covering any of the following fields: petroleum products కానీ, పెయింట్స్ కానీ, కొరోజన్ ప్రివెన్షన్ కానీ, పాలిమర్స్ కానీ, దీన్ని బట్టి మీకైతే ఇది ఉంటుంది. అండ్ మెటలర్జికల్ సూపర్వైజర్కి వచ్చి degree or its equivalent in metallurgical engineering from a recognized university or institute, knowledge of any computer languages essential. ఇది మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దీనికి సంబంధించి.
నార్మలైజేషన్ ఉంటుందని చెప్పాము కదా, నార్మలైజేషన్ అయితే ఉంటుంది పక్కా. ఎందుకంటే మల్టిపుల్ సింగిల్ సెషన్ సిబిటీ అయితే నార్మలైజేషన్ ఉండదు, కానీ మల్టీ సెషన్ సిబిటీస్ ఏవైతే కండక్ట్ చేస్తామో దాంట్లో అయితే నార్మలైజేషన్ పక్కా వర్తిస్తుంది. నార్మలైజేషన్ ఎలా జరుగుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది, అది బోర్డు చూసుకుంటుంది. సో ఇప్పుడు మనం డీటెయిల్గా ఇక్కడ లిస్ట్ ఆఫ్ ఆర్ఆర్బీస్ ఎన్ని ఉన్నాయి అని చెప్పి వాళ్ళ యొక్క వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఈ ఇక్కడ మెన్షన్ చేసిన ప్రతి జోన్ ఏదైతే ఉందో దాని యొక్క డీటెయిల్డ్ వేకెన్సీస్ మనకు అనెక్షర్ బిలో ఇవ్వడం జరిగింది ఇదే పీడిఎఫ్లో లాస్ట్లో. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈ పీడిఎఫ్ మీకు కావాలంటే డౌన్లోడ్ చేసుకోవాలంటే దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు అయితే డౌన్లోడ్ చేసుకోండి. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్స్ వచ్చేసరికి మనకు ఇంగ్లీష్ అండ్ హిందీ, అలాగే thirteen regional language Indian languages అయితే ఉన్నాయి. సో దీంట్లో తెలుగు అండ్ ఉర్దూ కూడా ఉంది, తెలుగు ఉంది మనకు, తెలుగులో కూడా ఎగ్జామ్ పేపర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు అప్లై చేసుకునేటప్పుడు మీరు మోడ్ ఆఫ్ లాంగ్వేజ్ అనేది చెక్ చేసుకోవాలి, చూస్ చేసుకోవాలి, దాన్ని బట్టి మీకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ డీటెయిల్గా చూసుకున్నట్టయితే మనకు కింద అనెక్షర్ ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ సెంట్రల్ క్యాస్ట్ ఫార్మాట్ ఇవ్వడం జరిగింది, format for caste certificate S C S T candidates అని చెప్పి ఇక్కడ అనెక్షర్లు అనెక్షర్స్ ఇవ్వడం జరిగింది. ఈ అనెక్షర్ చూసుకోండి. తర్వాత ఇదే పీడిఎఫ్లో లాస్ట్కి వచ్చినట్టయితే మీరు మీకు డీటెయిల్డ్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇగో ఇక్కడ ఉంది కదా. సో ఇక్కడ ఏమేమి మెన్షన్ చేస్తున్నారు, పోస్ట్ పారామీటర్స్, ఇది ఏ జోన్కి సంబంధించి, సో పోస్ట్ పారామీటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది అనెక్షర్ ఏ, మెడికల్ స్టాండర్డ్స్ ఎలా ఉండాలి ఏందని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే వేకెన్సీ టేబుల్. సో ఈ వేకెన్సీ టేబుల్ డీటెయిల్గా చూసుకోండి, ఆర్ఆర్బీ వైజ్గా అండ్ పోస్ట్ వైజ్గా మీకు మీరు దేనికి క్వాలిఫై ఉన్నారో దానికి సంబంధించి ఇది. సో ఫస్ట్ చూసుకున్నట్టయితే ఆర్ఆర్బీ అహ్మదాబాద్ ఉంది. ఆర్ఆర్బీ అహ్మదాబాద్లో ఇక్కడ ఏవేవైతే పోస్టులు ఉన్నాయో ఎలక్ట్రికల్ వాళ్ళకి, మెకానికల్ వాళ్ళకి, మెటలర్జికల్ వాళ్ళకి, కెమికల్ వాళ్ళకి ఏవేవైతే వేకెన్సీస్ ఉన్నాయో వారి యొక్క డీటెయిల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఏ రీజియన్ ఎక్కడ ఉంది, అండ్ సబ్ డిపార్ట్మెంట్ ఏది, ఏ మెయిన్ డిపార్ట్మెంట్ ఏది, సబ్ డిపార్ట్మెంట్ ఏది, యూఆర్కి ఎన్ని ఉన్నాయి, ఎస్సీకి ఎన్ని ఉన్నాయి, S T, O B C, E W S total, ex సర్వీస్మెన్కి ఎన్ని ఉన్నాయి, అండ్ పీడబ్ల్యూడీ వాళ్ళు ఎలిజిబుల్ అయితే పీడబ్ల్యూడీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇలా డీటెయిల్డ్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఇక్కడ page number forty forty six నుంచి అయితే ఇవ్వడం జరిగింది. సో మీకు అవన్నీ ముందున్న పీడిఎఫ్ అంతా చెక్ చేయాల్సిన అవసరం లేదనుకుంటే డైరెక్ట్ మీరు వేకెన్సీ చూసుకోవాలంటే పేజ్ నెంబర్ ఫార్టీ సిక్స్ను ఓపెన్ చేయండి పీడిఎఫ్లో, అక్కడ నుంచి అయితే మీరు డీటెయిల్డ్గా చూసుకోండి ఏ జోన్కి ఎన్ని ఉన్నాయి, మీ కేటగిరీలో ఏ జోన్కి ఎక్కువ ఉన్నాయి అని చెక్ చేసుకొని దాని తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి. ఏదో ఒక జోన్కి మాత్రమే అప్లై చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. మల్టిపుల్ జోన్స్కి అప్లై చేసుకుందాం రాసుకుందాం అంటే మాత్రం ఫామ్ రిజెక్ట్ అయిపోతుంది. సో జాగ్రత్తగా అప్లై చేసుకోండి. డీటెయిల్డ్గా డిస్ట్రిబ్యూషన్ డీటెయిల్గా ఈ పీడిఎఫ్కి సంబంధించి మనం ప్రతిదీ తెలుసుకుందాం. రిగార్డింగ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమేం కావాలి, క్వాలిఫికేషన్స్ ఏమేమి కావాలి అప్లై చేసుకోవడానికి, వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, వేకెన్సీస్ ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే శాలరీ ఏ లెవెల్లో ఉంటుంది, మెడికల్ స్టాండర్డ్స్ ఎలా ఉంటాయి, పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎన్ని స్టేజెస్లో జరుగుతుంది, ఇవన్నీ అయితే క్లారిటీగా తెలుసుకున్నాం కదా. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, వీడియో షేర్ చేయండి. అండ్ మీకు ఏమైనా కామెంట్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ అప్లికేషన్ స్టార్ట్ అయినప్పుడు నేనైతే డీటెయిల్గా ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్గా అనిపించుంటే అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అయితే ఈ వీడియోని అయితే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ అప్లై చేసే ముందు ఒకసారి డీటెయిల్గా పీడిఎఫ్ అయితే చెక్ చేసుకోండి, దాని తర్వాత అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.